జ్వరం వచ్చినా, సర్దైనా, నెత్తి నొస్తున్నా, కాళ్ళ నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, ఎసోంటి జబ్బైనా సరే షిట్కేలే షిట్కేల మాయమైతాయట. గా పెద్దపల్లి జిల్లా పాండవలొంక జలపాతంలో నీళ్లు తాగితే ఎసోంటి రోగాలైనా పట్టున పటాపంచలైనట్టు పారిపోతాయట పేలకేలి. ఇక అక్కడున్న గుండంలో తాణం చేసినా సేమ్ గంతేనట. అసలు అంత పవర్ ఎట్లొచ్చింది మరి ఆ నీళ్లకు? ఆ నీళ్ళల్లో ఎవరన్నా మందులు మాకలు కలిపిర్రా? అరుచుకొనద్దాం పారిపోయి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో వెన్నంపల్లి జాఫర్ ఖాన్ పేట కాడున్న రామగిరి కిల్లాకు ఆనుకొనున్న పాండవలొంక జలపాతం అది. ఈ జలపాతం నీళ్ళ ముచ్చట్నే చెప్పేది. ఈ నీళ్లు తాగినా ఇలా తాణాలు చేసినా ఒంట్లున్న రోగాలన్నీ మంత్రమేసినట్టే మాయమైతాయని ఇక్కడికి వచ్చేటోళ్ళంతా నమ్ముతుర్రు. ఇక చూడు, తాణాలు చేసి ఈతలు కొట్టి ఎంజాయ్ చేసి అక్కడనే ఉన్న శివుణ్ణి దర్శనం చేసుకొని ఎంట తెచ్చిన బాటలల్లా నీళ్లు కూడా నింపకపోతున్నారు. మరి అంత పవర్ ఏనంగొచ్చింది నీళ్లకు? ఇవేమన్నా మంత్రజలాలా లేదంటే ఇంద్రలోకంలోకెళ్ళి కిందికి వారుతున్న మహిమగల జలాలా అని అక్కడోళ్ళని అడిగితే,
ఆ రామగిరి గుట్ట ఏదైతే ఉన్నదో దానిలో అనేకమైనటువంటి వనమూలికలు ఉన్నవి. ఆ వనమూలికల ద్వారా అనేక మంది రోగాలు నయమైన సందర్భం మనం చూస్తూ ఉంటాం.
అగనట వనమూలికల చెట్లు వాటి ఏర్లను దాక్కుంటా వారుకుంటొస్తాయట ఈ నీళ్లు. గందుకే గంత పవర్ఫుల్ అన్నట్టు. అంతేనా తమ్మి?
ఎందుకు ఇట్లా అని అంటే ఇక్కడ రామగిరి కిల్లా గుట్టను ఆనుకొని వాటర్ ఫాల్స్ పడుతున్నాయి, కానీ అనేక ఏర్లను ఆకులను తాక్కుంటూ వచ్చే ఈ నీరు తాగడం వల్ల చాలా రోగాలు అనేటివి నయమవుతున్నాయండి.
వెనకట పాండవులు వనవాసం చేసినప్పుడు ఈ గుట్టకెంచి శివుని పూజ చేసిర్రని నమ్ముతారు ఇక్కడోళ్ళు. ఈ టైంలో భీముని గద గుట్ట మీదకెళ్ళి జారి పడితే అచ్చం గదా ఆకారంలో కుంట తయారైందని కూడా అంటుంటారు. ఇక అటు భక్తికి భక్తి, ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇక అన్ని తీర్ల కలిసేస్తాయి కాబట్టి వానకాలంలో జలపాతంలో నీళ్లు జారుడు సురుగాంగానే చూసేదందుకు కూరుకొస్తుంటారు చుట్టుపక్కల జిల్లాల టూరిస్టులంతా. అగో జలపాతం అంతా కింద నీళ్ల కుంటలా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడుర్రి. ఓ ఇక జాల్తీ అన్నలు, ఉన్న రోగాలు పోవుడేమో గాని లేని సర్ది పడిశాలు జ్వరాలు రాగల మరి ఆయింత పైలం మరి మళ్ళా చెప్పలేదంటారు.